విజయవాడ ఫినిష్ చేసుకుని రాజమండ్రిలో ఆగి మీ అందరినీ కలిసి నెక్స్ట్ వైజాగ్కి వెళ్తున్నాం. Thank you so much మా సినిమా సపోర్ట్ చేసినందుకు. మైక్ మైక్ వద్దా? Thank you so much అండి వచ్చినందుకు. ఆ, విజయవాడ మళ్ళీ వైజాగ్కి వెళ్తున్నాం మా మూవీ ప్రమోషన్స్ కోసం. మీ అందరూ thank you so much ఇక్కడికి వచ్చినందుకు. Thank you. Question answer తర్వాత. ఓ ఓకే, మా సినిమా సో బేసిక్గా ఇది ఒక నిజమైన సంఘటన. అప్పట్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బైరాన్పల్లి గురించి జరిగింది, బైరాన్పల్లిలో జరిగింది. అక్కడ మైకిల్ అనే క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయితే ఏంటిది, ఎలా ఉంటుంది, అండ్ మీ అందరికి తెలిసే ఉంటుంది బైరాన్పల్లిలో అదొక జలియన్ వాలా బాగ్ టైప్ ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ, ఒక చిన్న జలియన్ వాలా బాగ్ లాగా. సో ఇది కంప్లీట్ పొలిటికల్ సినిమా కూడా కాదు, ఒక హీరో ఫిక్షనల్ వరల్డ్లోనే జరిగే సినిమా. ట్వంటీ ఫిఫ్త్ అంటే వీడు మీరు సినిమా చూస్తే మీరు మీకు కూడా అబ్బా కరెక్టే పెట్టారు చాంపియన్ అని అనిపిస్తుంది. ఆ స్పోర్ట్స్ ఒక చిన్న టచ్ ఉంటుందండి, ఫుట్బాల్ టచ్ అనేది కంపల్సరీగా ఉంటుంది దీంట్లో. అది హీరో మోటివేషన్ అన్నమాట, వాడికి ఒక మోటివ్ అది స్పోర్ట్స్ అనేది.
పనిచేయడం ఇంత పెద్ద బ్యానర్లో, అలాగే మిక్కీ జే మేయర్ మంచి మ్యూజిక్ కూడా ఇప్పటికే సాంగ్స్ కూడా సూపర్.
అవునండి,
సో ఈ సినిమాలో అంటే బీజీస్ కానీ ఎలా ఉండబోతుంది, సాంగ్స్ ఎలా ఉండబోతుంది?
Vyjayanthi Films one of the oldest banners అండి, ఎప్పటి నుంచో ఉంది, ఎన్టీఆర్ గారి టైం నుంచి ఉంది. నిజంగా వైజయంతి ఫిల్మ్స్తో నేను ఇప్పుడు సినిమా చేయడం స్వప్న సినిమాస్ నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ చాలా పెద్దగా తీసాం ఈ సినిమా, అది ఓన్లీ వైజయంతి ఫిల్మ్స్ వల్లనే అవుతుంది. అండ్ మిక్కీ మిక్కీ జే మేయర్ గారు, ఆయన జనరల్గా మాస్ సినిమాలకి తక్కువ కొడతారు, యాక్షన్ సినిమాలకి, బట్ దీంట్లో చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ మీకు తెలిసిందే గిరగిరా అనే సాంగ్ ఎంత అందరిలోకి వెళ్ళిపోయిందో రీల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా. సో నిజంగా మిక్కీ గారికి కూడా చాలా చాలా thanks చెప్పాలి. నాకు ఒక చాలా మంచి ఆల్బమ్ పెళ్లి సందడి కీరవాణి గారి తర్వాత మిక్కీ గారు ఇంత మంచి ఆల్బమ్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
సినిమాలో పూర్తిగా డిఫరెంట్ లుక్.
అలా అయితే ఆటా సందీప్ గారు, బృందా మాస్టర్, పోనీ మ్యామ్, వీళ్ళందరూ మా సినిమా కొరియోగ్రాఫర్స్ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ చేశారు. అండ్ ఇవాళ ఒక సాంగ్ రిలీజ్ అవుతుంది మాకు ఫైవ్ ఓ క్లాక్కి, జాజ్ సాంగ్ అది. ఎన్ని స్క్రీన్స్ అవన్నీ ఇంకా చెప్తామండి. ఒక ప్రీవియస్గా స్కూల్కి ఆడేవాడినండి ఫుట్బాల్. సో అలా ప్రతి స్పోర్ట్ ఒక టచ్ టచ్ అయితే ఉంది.
ప్రీవియస్ మూవీతో పోల్చుకుంటే ఈ మూవీలో పూర్తిగా గెటప్ అంతా మార్చేశారు.
అవునండి.
చాలా లవ్లీ లుక్ లో మొత్తం చేంజ్ అయిపోయింది.
యా,
సో సినిమాలో అంటే స్పోర్ట్స్ లుక్ లేకపోతే లవర్ బాయ్ గా ఉంటారు?
సినిమాలో అంటే ఇది లవ్ స్టోరీ కింద రాదండి. సో ఒక ప్రాపర్ లైక్ విలేజ్, వాళ్ళ బాండింగ్, అక్కడ హీరో తనతో పరిచయం రావడం, వాళ్ళిద్దరికి ఒక లవ్ ఇంట్రెస్ట్ రావడం, అండ్ మిగతా వాళ్ళందరితో ఒక ఎమోషనల్ కనెక్ట్, ఊర్లో ఎలా ఉంటాం అందరూ, ఆ ఒక ఎమోషన్ అనేది audience hundred percent hundred percent చేస్తారు.
పెళ్లి సందడి తర్వాత ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందని రియాక్షన్?
అంటే నాకు ఇంకా కొన్ని రోజులు ఆగాలి, కొంచెం మెచ్యూరిటీ రావాలనిపించిందండి అంతే. దాని దానికంటే ఆ, ఇంకేం లేదు. అండ్ ఆబ్వియస్లీ వీళ్ళు వైజయంతి ఫిల్మ్స్ కల్కి అనే సినిమా తీస్తున్నప్పుడు వాళ్ళు ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా చేస్తారు. సో దానివల్ల నెక్స్ట్ ఒక రెండు ఉన్నాయండి, అవి ఈ సినిమా తర్వాత అనౌన్స్ చేస్తాం.
నాన్నగారు సరే, ఈ సినిమాతో యూత్ యూత్ లో మంచి
రోషన్ గారు, ఈ చాంపియన్ మూవీ అంటే టైటిల్ చాంపియన్ పెట్టుకున్నారు కదా, దీనికి ఫిజికల్ గా మెంటల్ గా అసలు ఎంత వర్క్ చేశారు? అసలు మోర్ ఓవర్ టైం అనేది ఇన్వెస్ట్ చేశారు. దాంతో పాటుగా ఎంత ఫిజికల్ ఎఫర్ట్, మెంటల్ ఎఫర్ట్ తీసుకుని ఆడియన్స్ కి at the end what feel they are going to get?
Oh audience కి లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే లిటరలీ వాళ్ళు ఎడ్జ్ సీట్ ఎడ్జ్ మీదే ఉంటారు టెన్షన్ టెన్షన్ తో. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కంప్లీట్ ఒక సినిమా ఇలా పరిగెడుతుంది, యాక్షన్ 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 లాగా. అండ్ ఇమోషన్స్ కూడా ఉంటుంది, ఒట్టి కొట్టడాలు అలాంటిది ఒక్కటే కాదు, యాక్షన్ లో ఒక ఇమోషన్ ఉంటుంది డెఫినెట్ గా. అండ్ ఫిజికలీ ఆల్సో ఫుట్బాల్, చెప్పులు లేకుండా ఫుట్బాల్ ఆడిచ్చారు గుర్రాల మధ్యలో.
Okay,
సో అలాంటి సీన్స్ అన్ని నిజంగా చాలా physically also they were very tiring.
ఆ ట్రైలర్ అది చూసిన తర్వాత మాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మీ అందరి ఎఫర్ట్ కనిపిస్తుంది. ఫస్ట్ సాంగ్స్ అవి బాగున్నాయి, బట్ వేరే మేమందరం ఏమనుకున్నాం అంటే, సరే ఒక హిస్టరీ గురించి చెప్తున్నారు, మేబీ అది ఫిక్షనల్ క్యారెక్టర్ ఆర్ ఎనీథింగ్, దాని గురించి చెప్తున్నారంటే ఒక చాంపియన్ అని టైటిల్ పెట్టుకున్నారంటే దానికి జస్టిఫికేషన్ గా మనం ఏం చేయాలన్నది.
హలో హలో మర్చిపోయండి.
ఒకసారి మీతో వర్క్ చేసిన శ్రీలీలకు చాలా మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి.
సరే, ఈ సినిమా
అవునవును,
మరి ఇప్పుడు ఈ హీరోయిన్ కూడా మంచి ఎక్కువ ఆపర్చునిటీస్ అవకాశం వస్తాయా?
హండ్రెడ్ పర్సెంట్
మీరు ఎక్కడ ఉండిపోతున్నారు, తక్కువ సినిమా చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ తిను కూడా అందరిలానే వెళ్ళిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. అండ్ నేను పనిచేసే హీరోయిన్లు అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను.
మరి యూత్ లో ఈ సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. డాడీ అంటే శ్రీకాంత్.
గారు సపోర్ట్ ఏ రకంగా ఉంది? అంటే ఈ సినిమా కాదు, ముందు నుంచి కూడా ఇప్పుడు కూడా సపోర్ట్ ఉంది.
నాన్న కంప్లీట్ గా డెసిషన్స్ అన్ని నా మీదకే వదిలేశారు. ఆ, ఇంకా నువ్వే చూసుకో.
పద సెలక్షన్ విషయంలో కానీ అందులో కానీ నాన్నగారు?
నేను ఏదండి, ఎక్కువ అసలు ఇన్వాల్వ్ అవ్వరండి. ఒక్కసారి ఒక లైన్ లా వింటారు అండ్ విన్న తర్వాత ఇంకా మొత్తం డెసిషన్ అంతా నా మీదకే వదిలేస్తారు.
ఇండస్ట్రీ మీకు ఎటువంటి ఫీలింగ్ ఇచ్చింది, ఎక్స్పీరియన్స్ ఇచ్చింది ఇప్పటివరకు?
ఆ, ఇప్- అంటే నాలుగేళ్ళ తర్వాత ఇప్పుడే కదండి వస్తున్నా, ఇప్పుడు నుంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది అవుతుంది
ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ లేదా?
ఇప్పటికి అంత లేదు కదండి, నిజంగా ఆనెస్ట్ గా మాట్లాడితే ఇప్పుడిప్పుడే వచ్చిన వాడిని, సో.
మలయాళంలో మంచి పెద్ద heroine.
Basically, I'm from Kerala. Okay, basically, I'm from Kerala, and this is my first Telugu film, and I'm not really fluent in uh, Telugu, so I'm really sorry. Okay. So yeah, I'm not really fluent in Telugu. I'm really sorry. So uh, being launched into industry by such a great production house uh, feels so good, and also uh, Roshan is a champion. Roshan, it's, it's a story of uh, Bairampalli, it's a history of Bairampalli. So uh, it feels so so great and so wonderful, and I had a great experience in uh, working in this film.
ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏదండి?
ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రేక్షకులకి ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ అందరూ ఇంకా అందరికీ నచ్చితే సంక్రాంతి ముందే వచ్చేస్తుందండి మాకు. నిజంగా అందరూ చూసి అందరూ అప్రిషియేట్ చేస్తే మాకు దానికంటే దానికంటే హ్యాపీనెస్ ఏం లేదు. Because three four years wait చేసి చేసాం. సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను.
Ah, what?
Other Telugu movies.
I committed a, another Telugu one. It's called Itlu Arjuna. It will be releasing on uh, Feb.
Thank you.
చాంపియన్ గిరగిర song combination లో లైవ్ లో సాంగ్ ఎలా ఉంటుంది? అంటే మీ dance
Hello?
Song బాగా పేరు తెచ్చుకుంది పబ్లిక్ లో. మీ experience?
How do you feel?
Ah, okay. I feel so happy. Uh, I mean, thanks to the audience for accepting uh, the Gira Gira song and yeah, the Salangondale song and other song uh, will be releasing today. So uh, we had a wonderful composer, Vijay Mayer, and
Roshan గారు, Girigiri గిరిగిరాయి పాటతో మొత్తం social media Sheikh అయిపోయింది.
Mega Ram Charan say that the heroine so good dance because teacher say that Ram Charan.
ఆ వచ్చిన బాధ్యత cinema ఎంతవరకు? చాలా షార్ట్
Thank you. Gira Gira just మా మా సినిమాలో ఒక just twenty ten to twenty పర్సెంటే, ఇంకా చిన్న సినిమా చాలా ఉంది. దాంట్లో మీకు కొన్ని పాటలు రిలీజ్ అయిన పాటలు మీరు యూట్యూబ్ కంటే సినిమాలో చూసిన తర్వాత మీరు దాంతో ప్రేమలో పడతారు. సో సినిమానే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
రామ్ చరణ్ మిమ్మల్ని మెచ్చుకున్నారు డాన్స్.
We're just yet to explore the city. So, uh, but yeah, we are loving it.
Yeah, ఇప్పుడు ఏదో RK Tiffins తినడానికి వెళ్తాం.
Rajahmundry. I, I never been to Rajahmundry. Yeah.
అంటే రాజమండ్రిలో మీకు ఏమి ఇష్టం అండి చాలా?
రోజ్ మిల్క్ ఇలాంటి tiffins. Launching the trailer and నేను ఒక్కడనే కాదండి, మా సినిమాలో చాలా మంది చాలా మంచి ఆర్టిస్ట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆయన వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ వాళ్ళందరికీ కూడా ఈ సినిమా చాలా పర్సనల్. సో రామ్ చరణ్ గారు వచ్చి ట్రైలర్ లాంచ్ చేయడం అనేది లిటరలీ వాళ్ళందరికీ, నాకు, ప్రతి ఒక్కరికి నిజంగా చాలా ఉత్సాహం వచ్చిందండి ఆ రోజు.
మ్యూజికల్ నైట్ సాయంత్రం వైజాగ్లో.
అండ్ సాయంత్రం వైజాగ్లో గోకుల్ పార్క్ మన నోవోటెల్ ఆపోజిట్ ఇది ఉంది, ఒక మ్యూజికల్ నైట్, చాంపియన్ నైట్ అని ఒక ఈవెంట్ పెడుతున్నాం. సో చూసిన వాళ్ళందరూ వైజాగ్ దగ్గరలో ఉంటే మీరు తప్పకుండా రావాలి.